అటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెంది మోందా తుఫానుగా ఇటు మచిలీపట్నం, కాకినాడ మధ్యలో తీర ప్రాంతంలో తీరం దాటేదానికి అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలియజేయటం, దాని మీద గత మూడు రెండు మూడు రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా చాలా అప్రమత్తమై అన్ని ప్రాంతాల్లో కూడా అధికారులు ఫీల్డ్లోనే ఉంటూ అటు రెవెన్యూ, పోలీస్, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయంతో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చేయడమే కాకుండా మరి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ను కూడా మరి ఫీల్డ్లోనే పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా మరి అక్కడ రేపొద్దున ఇబ్బంది రాకుండా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర రెండు వందల పైన పునరావాస కేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి అక్కడ అన్నీ కూడా వాళ్ళు ఉండటానికి ఏర్పాట్లు, సదుపాయాలు, అదే కాకుండా భోజనం, మెడిసిన్ కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. జనరేటర్స్ కూడా ఏర్పాటు చేశారు. మంచినీటికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఫస్ట్ టైం జనరేటర్ కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అట్లాగే ఈరోజు మరి ఇప్పుడు మరింత తీవ్రం అవుతా ఉంది. ఇప్పటి వరకు మచిలీపట్నంలో ఇరవై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంది. అలాగే గాలులు కూడా ఇవాళ గాలులు కూడా ఇప్పుడు వంద కిలోమీటర్ల పైన పెరిగేదానికి అవకాశం ఉంది. దగ్గర దగ్గర ఒక గంట నుంచి గాలులు కూడా పెరిగినాయి. అలాగే సముద్రం కూడా చాలా ఉధృతంగా ఉంది. మరి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుర్కొంటానికి, ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికి, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలను తరలించడానికి చాలా యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తూ ఉన్నారు. అధికారులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ప్రజలను కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. సురక్షిత ప్రాంతాలకి మీరందరూ కూడా చేరుకోండి. మీకు ఏది అవసరం ఉన్నా సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ వర్షం వల్ల కానీ, ఈ గాలుల వల్ల కానీ చెట్లు, గోడలు కూలి హోర్డింగ్స్ పడేదానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుకోండి. అట్లాగే కొన్ని కాలువల్ని అవన్నీ కూడా స్ట్రక్ అయి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం, మిషన్లు పెట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నాం. తద్వారా ఎవరికి కూడా ఎటువంటి ముందుగా ప్రాణ నష్టం జరగకుండా చూడాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.